ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో బోలేబాబా బోలే బాబా పేరు మీద చలామణి అవుతున్న ఒక రిటైర్డ్ పోలీస్ అధికారి ప్రవచనాలు వినడం కోసం హాజరైన వేలాది మంది భక్తుల్లో సుమారు నూట ఇరవై ఐదు మంది తొక్కిసలాట్లోనే మరణించారంటే ఈ దుర్ఘటనకి ఎవరు బాధ్యత ఆ ప్రవచనాలకు సంబంధించిన వీడియోలను మనం గమనిస్తే అధిక సంఖ్యలో మహిళలే హాజరైనట్టుగా మనకి అర్థమవుతుంది దాదాపు అన్ని మతాలు కూడా మహిళల్ని ద్వితీయ శ్రేణి పౌరాళ్ళుగానే చూసినప్పటికీ ఆయా మతాలు కొనసాగడంలో బతికి బట్ట కట్టడంలో మహిళలే ప్రధాన పాత్ర పోషిస్తున్నారు పురుషుల కంటే అనడం అతిశయక్తి కాదేమో గాయపడి ఆసుపత్రిలో ఉన్న వాళ్ళని పరామర్శించడానికి రాజకీయ నాయకులు వెళ్లిన వీడియోని పరిశీలిస్తే వృద్ధ మహిళలు కనిపిస్తారు వేలాది మంది హాజరైన చోటకి వృద్ధులు పిల్లల్ని తీసుకెళ్లడం ఏ మేరకు సాగు భక్తులు ఆలోచించుకో గతంలో బాబాలు అంటే కాషాయ వస్త్రధారణ గుర్తుకొచ్చేది ఇప్పుడు ఆధునిక బాబాలు వచ్చిన తర్వాత కాషాయ వస్త్ర మానేసి ధవళ వస్త్రాలు ధరిస్తున్నాయి అంటే తెల్లటి వస్త్రాలు ధరిస్తుంది బాబాల అవతారం ఎత్తి ప్రజల అజ్ఞానాన్ని సొమ్ము చేసుకుంటూ భూ కబ్జాలకు పాల్పడుతూ మహిళలపై అత్యాచారాలకు తెగబడుతూ ఆర్థిక నేరాలకి పాల్పడుతూ ఇవాళ సమాజానికి చేడ పురుగుల్లా తయారయ్యేదారు తయారయ్యారన్నది వాస్తవం ప్రతి మతస్థుడు కూడా తాను తన మతానికి సంబంధించిన విశ్వాసాలు కలిగి ఉన్నప్పటికీ ఆ మతానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి ఇటువంటి దుర్మార్గుల మీద ఎందుకు కామెంట్లు చేయడం లేదు చర్యలు తీసుకోమని ఎందుకు కోరడం లేదు నాస్తికులు మత విమర్శ చేయగానే ఒంటిగాల మీద లేస్తారు కదా మత గురువుల పేరు మీద మీ మతాలకి చెడ్డ పేరు తీసుకొస్తున్నప్పుడు లేదా మీ మతంలో ఉన్న వాళ్ళ ప్రాణాలకి ముప్పు తీసుకొస్తున్నప్పుడు అటువంటి సంఘటనల్ని ఖండించాల్సినటువంటి అవసరం ఆయా మతస్థులకు లేదా ఏ మతమో కూడా ఇందుకు మినహాయింపు కాదు మరి సంస్కరణ వాదం ఇతర మతాలకు సంబంధించే తప్ప తమ మతానికి అవసరం లేదని భావించేటువంటి మతస్థుల సంఖ్య ఎక్కువ తప్పులు జరిగితే సరిదిద్దుకోవడానికి తప్పు చేస్తున్న వాళ్ళని ఖండించడానికి ప్రజల మరణానికి కారకులవుతున్న వారిని శిక్షించమని కోరడానికి మత విశ్వాసాలు అడ్డు రాకూడదు ఈవేళ ఉత్తరప్రదేశ్ ను పాలిస్తున్న ముఖ్యమంత్రి గారు కూడా కాషాయ వస్త్రధారి ఒకప్పుడు కాషాయం ధరించిన వాళ్ళంటే ఐహిక సుఖాలన్నింటినీ వదిలేసిన వాళ్ళు అనే భావన ప్రజల్లో ఉండే ఈవేళ స్వాములు బాబాలు అమ్మలు అవతారం ఎత్తుతున్న వాళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి ప్రవేశించాలని చట్ట సభల్లోకి రావాలని మంత్రి పదవులు కూడా దక్కించుకోవాలని ఎందుకు తాపత్రయపడుతున్నారు మీ కోరికల్ని చంపుకోలేని వాళ్ళు కాషాయ వస్త్రధారణ చేయడం ఏంది బాబాల పేరు మీద ఇవాళ ప్రజలకి అంటే విశ్వాసులకి మీరు ఏం చెబుతున్నారు వాళ్ళ అజ్ఞానాన్ని అడ్డం పెట్టుకుని సొమ్ము చేసుకుని బాబా ఎవడైనా ఉన్నాడా వాళ్ళ పరపతిని ఉపయోగించుకొని భూ ఆక్రమణలకి భూదందాలకి ఆర్థిక నేరాలకి పాల్పడినటువంటి లేదా వ్యాపారం చేయనటువంటి ఆశ్రమాలు ఏమైనా ఉన్నాయా భక్తులు అయినప్పటికీ కూడా వాళ్ళ దగ్గర విరాళాలు సేకరిస్తూ తాము మాత్రం అవుతున్న భావాలని నిలదీయవలసిన అవసరం లేదా అది కేవలం హిందూ భావాలకే కాదు అన్ని మతాల్లోని మత గురువులకి కూడా ఇది వర్తిస్తుంది వేళ క్రైస్తవుల్లో కూడా మత గురువులు ఏం చెబుతారు ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించట కంటే ఒంటే సూది బెజంలో దోరుట సులభము అని చెబుతారు తాము మాత్రం పెద్ద పెద్ద భవంతులు కట్టుకుని పడవలు లాంటి ఏసీ కార్లలో తిరుగుతూ రాజభోగాలు అనుభవిస్తూ ఉంటాయి ఇది ఏ మేరకు సాగుబా అని సాధారణ భక్తులు ఎప్పుడైనా ప్రశ్నించుకుంటున్నారు అది బోలే బాగా కానివ్వండి ఇంకో బాగా కానివ్వండి బాబాల ప్రవచనాలు వినడానికి ఎందుకు వెళ్తున్నారయ్యా అంటే ప్రతి వాళ్ళు ఏం చెబుతారు నాలుగు మంచి మొక్కలు చెబుతారు విందామని అని సమాధానం చెబుతారు అసలు ఇంగిత జ్ఞానంతో ఆలోచిస్తే మంచి ఏదో చెడు ఏదో తెలియని మనుషులు ఈవాళ్ళ సమాజంలో ఉన్నారు వాళ్ళు నాగరికులు అయినప్పటికీ అనాగరికులు అయినప్పటికీ నిరక్షరాసులు అయినప్పటికీ కూడా మంచి చెడు తెలియని స్థితిలో ఏ మహిళ లేదా పురుషుడు లేరు ఇవాళ ప్రవచనాలకు ఎందుకు వెళ్తున్నారు ఆధ్యాత్మిక విషయాలు చెబుతారని ఆధ్యాత్మిక విషయాలంటే ఏమిటి అలౌకిక విషయాలు అలౌకిక విషయాలంటే ఏమిటి ఈ లోకానికి సంబంధం లేని విషయాలు మనం ఈ లోకంలో జీవిస్తూ ఈ లోకంలో దీర్ఘకాలం బతకాలని ఆశిస్తూ అలౌకిక విషయాలు వినడానికి బాబాల దగ్గరికి అమ్మల దగ్గరికి వెళ్ళడం ఏ మేరకు సాగుబో ఇలా వెళ్లి ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాళ్ళు ఎప్పటికైనా ఆలోచించుకోవాలి ఏది నీతో ఏది అవినీతో ఏది ధర్మమో ఏది అధర్మమో ఏది మంచో ఏది చెడో మన అందరికి ఇంగిత జ్ఞానం అప్లై చేస్తేనే అర్థం అవుతుంది ఇవి తెలుసుకోవడం కోసం ఏ గురువు దగ్గరికి మనం వెళ్ళనవసరం లేదు ఏ గురువు దగ్గరికి వెళ్ళి కానుకలు సమర్పించుకోవాల్సిన అవసరం లేదు పైగా ఈ వేళ లో జరిగిన సంఘటన వెనక ఉన్న ప్రధాన కారణం ఏమిటి ఆ బాబా గారి పాదధూళి కోసం భక్తులు ఎగబడ్డారట ఎంతకంటే దారుణమైన విషయం ఉంటుందా అసలు ఒక మనిషి తనను తాను దైవ స్వరూపుడిగా ప్రకటించుకుంటే దాన్ని నమ్మడం ఏమిటి అవతల వ్యక్తి దైవ స్వరూపుడు అని చెప్పి నమ్మి వాళ్ల పాదధూల కోసం ఎగబడ్డం ఏమిటి అసలు మనం ఆధునికులు అని చెప్పుకోవడానికి అర్హులమైన ఈ ప్రశ్నలు భక్తులు అందరూ వేసుకోవాలి ఈవేళ గాలిలో కలిసిపోయిన నూట ఇరవై ఐదు మంది ప్రాణాలని ఎవరైనా తీసుకురాగలరా ఈ బాబాలు తమ మహత్యంతో వాళ్ల ప్రాణాలని వెనక్కి తీసుకురాగలరా వాళ్ల ప్రాణాలకి ఎవరు వెలకట్టగలరు ఆ కుటుంబం కోల్పోయిన నష్టాన్ని ఎవరు భర్తీ చేయగలరు ఇటువంటి మరణాలు సంభవించినప్పుడు ప్రభుత్వాలు ఏదో నష్టపరిహారం ప్రకటిస్తున్నాం లక్ష ఇస్తాం రెండు లక్షలు ఇస్తాం ఐదు లక్షలు ఇస్తాం అని ప్రకటించడం కాదు ఇలాంటి మరణాలకు కారకులైన వారి ఆస్తుల్ని జప్తు చేసి వారి ఆస్తుల నుంచి మరణించిన వ్యక్తుల కుటుంబాలకి ఆర్థిక సాయం చేయాల్సిన అవసరం ఉంది ఈ మరణాలు ఉద్దేశపూర్వకంగా వేల మంది హాజరవుతారని తెలిసినప్పటికీ కూడా సరైన ఏర్పాట్లు చేయకుండా అక్కడ ప్రవచనాలు ఏర్పాటు చేసినటువంటి బాబాని తక్షణమే అరెస్ట్ చేయాలి ఈ మరణాల కారకుడుగా అతని మీద ఎఫ్ఐఆర్ ఓపెన్ చేయవలసిన అవసరం ఉండగా అతని పేరు లేకుండానే ఈవేళ ఎఫ్ఐఆర్ ఓపెన్ అయిందని చెప్పి కథనాలు వస్తున్నాయి మీడియాలో ఎంతకంటే దారుణం ఉందా అంటే దీన్ని వాంటెడ్గా జరిగిన మరణాలుగా భావిస్తారా లేక పొరపాటున జరిగిన మరణాలుగా భావిస్తారా ఇది దైవికంగా జరిగిన మరణాలుగా భావిస్తారా ఒక వ్యక్తి అశ్రద్ధ కారణంగా జరిగిన మరణాలుగా భావిస్తారా అనేది భవిష్యత్తులో కానీ తెలియదు ఇలాంటి వాళ్ళను చూస్తుంటే అజ్ఞానంతో ఇటువంటి బాబాల దగ్గరికి వేలు లక్షల సంఖ్యలో హాజరవుతున్నటువంటి భక్తులను చూస్తుంటే కవిమిత్రుడు చెప్పిన చిన్న గేయం గుర్తొస్తుంది చెంగంపల్లి అశోక్ కుమార్ అని చెప్పి ఆ మిత్రుడు చెప్పాడు ఈ గేయం బ్రాందీ విస్కీ జిన్ను రమ్ములు మందేదైనా కిక్కు ఒక్కటే హిందూ ముస్లిం మతం ఏదైనా మత్తు ఒక్కటే అన్నాడే మత విశ్వాసాలు కలిగి ఉండడం వేరు ఆ మత విశ్వాసాల కారణంగా అజ్ఞానాన్ని ఆశ్రయించడం ఆ అజ్ఞానం ఆసరాగా ధనాన్ని కోల్పోవడం ప్రాణాలను కోల్పోవడం తేరని విషాదం ఇటువంటి సంఘటనల్ని నివారించాలి అంటే బాబాల అవతారం ఎత్తుతున్న వాళ్ళందరి మీద ప్రభుత్వం తగిన నిఘా ఉంచాలి వాళ్ళ కార్యకలాపాల మీద ఎప్పటికప్పుడు తనిఖీలు జరుగుతూ ఉండాలి ఆశ్రమాల్లో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలన్నింటినీ ఒక కంట కనిపెడుతూ ఉండాలి అన్నిటికీ మించి ప్రజల అజ్ఞానాన్ని సొమ్ము చేసుకుంటున్న ఇటువంటి దొంగల్ని నిలువరించడం కోసం మూఢనమ్మకాల నిరోధక చట్టాన్ని మహారాష్ట్ర కర్ణాటక ప్రభుత్వాలు తీసుకొచ్చినట్టుగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది ఈ కోణంలో ప్రభుత్వాలు ఎప్పటికైనా పళ్లు తెరిచి ఆలోచిస్తాయని చెప్పి భావిస్తున్నారు